మీరు చూస్తున్నారు Telangana Samachar. తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ జిల్లా శాఖ Karimnagar TRTF బడిబాట ర్యాలీ. తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ TRTF Karimnagar జిల్లా శాఖ ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట ర్యాలీని ఘనంగా నిర్వహించారు. ర్యాలీ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఖాజా మంజూరు అలీ, చింతపల్లి అశోక్ రావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షులు కటకం రమేష్ ర్యాలీని ప్రారంభిస్తూ ప్రసంగించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాఠశాల విద్యకు అత్యధిక ప్రాధాన్యతనిస్తూ పాఠశాలలో కంప్యూటర్ విద్య, ఏఐ ఆధారిత విద్య, డిజిటల్ విద్యను ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో అందిస్తుందని, మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలకు పంపండి, తరగతి గది సామర్థ్యాన్ని విద్యా హామీగా మేము ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలలో శిక్షణ పొందిన ఉపాధ్యాయులు ఉన్నారని, అనేక సౌకర్యాలు ప్రభుత్వం కల్పిస్తున్నందున వాటిని ఉపయోగించుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఒత్తిడి లేని విద్య, పౌష్టికాహారం ప్రభుత్వ పాఠశాలలతోనే సాకారం అని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర టీచర్ పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను చైతన్యపరచడం ద్వారా ప్రభుత్వ విద్యను వారికి అందుబాటులో తెచ్చేందుకు, ప్రభుత్వ బడులను బలోపేతం చేసేందుకు, ప్రభుత్వ బడులను సమాజానికి దగ్గర చేసేందుకు, పాఠశాలల్లోని వివిధ కార్యక్రమాల్లో సమాజాన్ని అనుసంధానం చేయడం తదితర అంశాలుగా ఈ బడిబాట విద్య ఉద్యమాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. BIKE REALY ఓల్డ్ స్కూల్ నుండి బయలుదేరి బస్టాండ్ చౌరస్తా, కెప్టెన్ రఘునందన్ చౌరస్తా, గీతా భవన్ చౌరస్తా మీదుగా సాగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కన్వీనర్ సుంకిశాల ప్రభాకర్ రావు, ఎంఏ ఖయ్యాం, దయాకర్, రమణారావు, మహేందర్ రాజు, కొల్లూరి సత్యనారాయణరావు, బోడ లక్ష్మారెడ్డి, సలీం, సర్వర్, కోడూరి అనిల్, శైలజ, మంజుల, బానోతు శ్రీలత, భద్రయ్య, వెంకటేశ్వర్లు, మోయిజ్, శ్రీనివాస్, కృష్ణమాచారి, అరవింద్, శంకరయ్య, మల్లేష్, రవీందర్ రెడ్డి, ఇంద్రసేనారెడ్డి, నరేష్, అరవింద్, హరీష్, శాంతికుమార్, అఖిల్, అత్తర్ పాషా, హాయ్ లతీపి, సుభాన్ సిద్దికి, ముతహరోధీన్, పురుషోత్తం మొదలగువారు ఒక వంద బైక్లతో ర్యాలీ నిర్వహించారు. ఖాజా మంజూరలీ అధ్యక్షుడు, చింతపల్లి అశోక్ రావు ప్రధాన కార్యదర్శి, తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ జిల్లా శాఖ Karimnagar.
నిర్వహిస్తున్నాము. ఇట్టి కార్యక్రమానికి Karimnagar జిల్లా నలుమూలల నుంచి అధ్యక్ష కార్యదర్శులు, మండల బాధ్యులు, రాష్ట్ర బాధ్యులు అందరూ ఈ బైక్ ర్యాలీలో పాల్గొని ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి, గవర్నమెంట్ పాఠశాలలు బలోపేతం చేయడానికి,
స్లోగన్ పెట్టు స్లోగన్.
విద్యార్థుల సంఖ్య పెంచుకోవడానికి కట్టుబడి ఉండి మేము కూడా సంఘపరంగా ఉపాధ్యాయుల సమస్యలే కాకుండా బడులను బలోపేతం చేస్తున్నటువంటి పనిలో భాగంగా మా రాష్ట్ర సంఘం పిలుపు మేరకు మేము కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ముందుకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఈ దీని ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా తమ తమ బళ్లను సంఖ్య పెంచుకోవాలనేటువంటి విషయాన్ని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర టీచర్ ఫెడరేషన్ పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీ నిర్వహిస్తూ ప్రజలను చైతన్యవంత చైతన్యవంతులు చేస్తూ మరియు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచేందుకోసం గౌరవ రాష్ట్ర ప్రభుత్వం కానీ, తర్వాత సెక్రటరీ కానీ, మాకున్నటువంటి డైరెక్టర్ కానీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు విద్యార్థుల సంఖ్య పెంపొందే పెంపొందించేందుకోసం చర్యలు తీసుకుంటున్నాం. అందులో భాగంగా ఖచ్చితంగా ఈ సంవత్సరం విద్యార్థుల సంఖ్య పెంచుకోవడమే కాకుండా మేము ప్రజలందరికీ హామీ ఇస్తున్నాం, మీ విద్యార్థులను, మీ పిల్లలను మా దగ్గర పంపండి, మీ గుణాత్మకమైనటువంటి విద్యను అందిస్తామని చెప్పి విద్యా హామీని ఇస్తున్నాం. ప్రభుత్వ బడులలో శిక్షణ పొందినటువంటి ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. ప్రభుత్వం కూడా అనేక సౌకర్యాలను కల్పిస్తుంది. వాళ్ళ కార్పొరేట్ పాఠశాల నీట్గా కంప్యూటర్ విద్య అనేటువంటిది ప్రభుత్వ పాఠశాల అందుతుంది కనుక ప్రభుత్వం ఇస్తున్నటువంటి సౌకర్యాలను మీరందరూ కూడా ఉపయోగించుకొని మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలకు పంపండి. మీ పిల్లల బాధ్యత ఉపాధ్యాయులుగా మేము తీసుకుంటాం. మరి తరగతి గది సామర్థ్యాన్ని అందించేందుకోసం విద్యా హామీని కూడా మేము స్పష్టంగా ఇస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎవరి బైక్ వాళ్ళకి?